కాంగ్రెస్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడానికి యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో పోటీలో నిలిచిన నితిన్ పటేల్, అత్కురి మహేష్ల మధ్య సయోధ్య కుదిర్చి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసే విధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్ కృషి చేశారని, సహకరించిన మండలంలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలకు ఇందూరు కార్తీక్ ధన్యవాదాలు తెలియజేశారు. రుద్రూర్ కాంగ్రెస్ లో ఎలాంటి వర్గ విభేదాలు లేవని, భవిష్యత్తులో కూడా ఉండబోవని, అందరం ఏకతాటిపై ఒకే కుటుంబంలా ఉన్నామని కార్తీక్ అన్నారు. యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులుగా నితిన్ పటేల్, ఉపాధ్యక్షులుగా అత్కూరి మహేష్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్కే అశోక్, పట్ల సురేష్, అడప సాయిలు, నితిన్ పటేల్, అత్కూరి మహేష్, తీగుళ్ల రాజా, వరప్రసాద్, షేక్ నిసార్, డాక్టర్ రఫీక్ ఖాద్రి, షేక్ ఫహీం, గాండ్ల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నా యొక్క మనస్ఫూర్తిగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ పత్రికా సమావేశం ఇక్కడ పెట్టడానికి గల కారణం, మన తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ ఎన్నికలు జరుగుతున్నందువలన మన మండలంలోని యువజన కాంగ్రెస్ ఎన్నికలు ఏకగ్రీవం చేసుకోవాలని మన మండలంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ కార్యకర్తలు, నాయకులు, మరి యువజన కాంగ్రెస్ మిత్రులు అందరూ ఒక దగ్గర కూర్చొని చర్చించడం జరిగింది. దీనికి గాను నితిన్గా పార్టీ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మరి మహేష్ను వైస్ ప్రెసిడెంట్ ఎన్నుకోవడం జరిగింది. మన పార్టీలో ఎటువంటి వర్గ విభేదాలు ఉండకూడదని తెలియజేయడానికి ఈ ఎన్నికలు ఏకగ్రీవం చేయడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క సీనియర్ కార్యకర్తలు, యువజన కాంగ్రెస్ మిత్రులు, ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి మన పార్టీలో ఎటువంటి విభేదాలు ఉండకూడదని పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు, మన శేఖర్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు శేఖర్ అన్న కానీ, మన సీనియర్ నాయకులు అశోక్ కార్కేశ్వర్ గారు కానీ, నిసార్ కానీ, పారద ప్రవీణ్ విలేజ్ ప్రెసిడెంట్ కానీ, ప్రసాద్ అన్న గారు కానీ, లాల్ మహమ్మద్ అన్న గారు కానీ, సయ్యద్ గారు, ప్రతి ఒక్కరు, గొప్ప సురేష్ అన్న కానీ, ప్రతి ఒక్కరు దీనికి సహకరించారు. ఇక్కడ ఇప్పటి నుండి పార్టీకి ప్రతి ఒక్కరు కూడా విధేయులై ఉండాలని, ఉంటారని, మన పార్టీలో ఎటువంటి వర్గ విభేదాలు ఉండవు, ఉండకూడదని తెలియజేయడానికే ఈ ఎన్నికలు ఏకగ్రీవం చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన మన పార్టీ పెద్దలు, బాన్సువాడ కాంగ్రెస్ పార్టీ పెద్దలు, మన మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ప్రతి ఒక్కరు కూడా దీనికి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనలు తెలియజేస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి ఒక్క కార్యకర్తకు కృతజ్ఞతలు.